విజయనగరం కలెక్టరేట్. తేదీ ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. చీపురుపల్లి నియోజకవర్గ సమస్యలను జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకువెళ్లిన జనసేన నేత విసినిగిరి శ్రీనివాసరావు గారు. ఈ రోజున జనసేన పార్టీ ఆధ్వర్యంలో చీపురుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ విసినిగిరి శ్రీనివాసరావు గారు చీపురుపల్లి నియోజకవర్గంలో గల పలు సమస్యలపై విజయనగరం జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అందులో భాగంగా నియోజకవర్గంలోని గుర్ల మండలంలోని కలవచర్ల గ్రామంలోని గత కొన్నేళ్లుగా శిథిలావస్థకు చేరి ప్రమాద అంచున ఉన్న పాడుబడిన పాఠశాల భవన సముదాయాన్ని డిస్మాండల్ చేయవలసిందిగా పలుమార్లు మండల విద్యాధికారులకు తెలియజేసినప్పటికీ స్పందన లేకపోవడంతో ఈ రోజున జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తెలియపరచడం జరిగింది. వెంటనే జిల్లా విద్యాధికారికి పిలిచి తక్షణమే విచారణ చేసి డిస్మాండ్లింగ్ చేయవలసిందిగా ఆదేశించారు. అలాగే నియోజకవర్గంలో గతంలో కబ్జాకు గురైన చెరువులన్నింటినీ ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా చెరువు పనులు చేయుటకు నిధులు మంజూరైనప్పటికీ కబ్జాదారుల కబంధహస్తాల్లో ఉన్నటువంటి చెరువులు ఈనాటికి చెరువు పనికి నోర్చుకోక వాటిని నిర్లక్ష్యం చేస్తూ స్థానిక ఉపాధి హామీ అధికారులు అలసత్వం వహించడం పట్ల కూడా గౌరవ కలెక్టర్ వారికి దృష్టి తెలియజేయడం జరిగింది. తక్షణమే వాటిపై కూడా స్పందించి సంబంధిత అధికారులకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రీవెన్స్లో కొన్ని కొన్ని సమస్యలు చీపురుపల్లి నియోజకవర్గం సంబంధించి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే కలవచర్లో స్కూల్ బిల్డింగు, ఎలిమెంటరీ స్కూలు, చిన్నపిల్లలు ఉండే ఏరియాలో పాత పడిపోయి స్కూల్ బిల్డింగు కనీసం వన్ ఇయర్ అవుతుంది చెప్పి అది కూడా పని జరగలేదు, డిస్మెంటిల్ చేయలేదు. అది ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. ఎమ్మెల్యే గారు కూడా అధికారులకు చెప్పిన ఈ రోజుకి కూడా మత్తులో ఉన్న అధికారులకి ఈరోజు చెప్పడం జరిగింది. ఏమైనా అక్కడ పిల్లలకి ఏమైనా జరిగితే ఈ దీనికి బాధ్యతలంతా అధికారులు అవుతారు. ఎందుకంటే మేము చెప్పి వన్ ఇయర్ అయినా దాన్ని డిస్మెంటిల్ చేయకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పిల్లలందరూ ఆ చుట్టుపక్కల దిగుతున్నారు, స్కూల్ ఉంది కానీ పాత కొత్త బిల్డింగ్లో పిల్లలు ఉన్నారు. పాత బిల్డింగ్ శిథిలానికి ఇదయ్యి ఏకం పడిపోయే పరిస్థితులు ఉంది. ఈ వర్షాకాలం ఏమైనా జరిగితే ప్రాణ నష్టంగా జరిగిందంటే ఒకరు ఉద్యోగాలు పోతాయి. ఇది వెంటనే యాక్షన్ తీసుకుని దీని మీద డిస్మెంటిల్ చేయాలనేసి జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే నాగంపేట దగ్గర ఒక రాయవల్ చెరువుకి సంబంధించి తొంభై ఏడు సర్వే నెంబర్లో తొమ్మిది ఎకరాల తొంభై మూడు సెంట్లు ఆక్రమణకు గురైంది, అది కూడా ఇచ్చాం. అలాగే తొంభై నూట ఇరవై నాలుగులో ఒక చెరువు ఒక నాలుగు ఎకరాల చిల్లర అది కూడా ఆక్రమణకు గురైంది. ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సర్వే చేస్తామని చెప్పారు, దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఏమైనా గ్రీవెన్స్లో న్యాయం జరగకపోతే అధినేత పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది అనేసి. అలాగే లోకేష్ గారు కూడా స్కూల్ మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే బీసీ హాస్టల్ కానీ, అలాగే మా చీపురుపల్లిలో బీసీ హాస్టల్ కూడా శుభ్రం లేదు. అలాగే కలవచర్లలో కూడా బీసీ హాస్టల్ చాలా దారుణంగా ఉంది, టాయిలెట్లు గట్రా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా దృష్టిలో ఉన్నాయి. ఈ చీపురుపల్లి నియోజకవర్గంలో ఒకసారి దృష్టి పెట్టి ఎమ్మెల్యే గారు అలాగే అక్కడ ఉన్న నాయకులుగా అధికారులు అందరూ కూడా దృష్టి పెట్టి పనిచేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాము.